బ్రాహ్మణ సేవా సమితి వినుకొండ నియోజకవర్గ నిర్వాహక అధ్యక్షుడు జీవి మాధవరావు ఆధ్వర్యంలో వంద నెలల సేవా కార్యక్రమంను దిగ్విజయంగా పూర్తి చేస్తూ ముగిస్తున్న సందర్భంగా వినుకొండ కొత్తపేటలో జరిగిన వందవ సేవ అభినందన కార్యక్రమంలో పాల్గొన్న బ్రాహ్మణ పెద్దలు మాధవరావు సేవలను అభినందిస్తూ సన్మానించారు. అనంతరం వందవ కార్యక్రమంలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న బ్రాహ్మణ పేద కుటుంబాలకు నిత్యావసరాలు, నూతన వస్త్రాలు అందజేశారు. ఇన్నాళ్లు తనకు సహకరిస్తున్న దాతలకు మాధవరావు ధన్యవాదాలు తెలిపారు. వయసు, ఆరోగ్యరీత్యా సేవలను నిలుపుతున్నామని వెల్లడించారు.
అందరికీ నమస్కారం. గత వంద నెలల నుంచి నిర్విఘ్నంగా పేదవారికి, ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకి మనం బియ్యము, సరుకులు, చీర ఇవన్నీ ఇస్తూ వస్తున్నాం. నిర్విఘ్నంగా జరగటానికి తోడ్పడినటువంటి దాతలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలానే ఈ కార్యక్రమానికి వచ్చిన ఈ రోజు వచ్చి అందరూ ఈ విధంగా నన్ను సన్మానించి నాకు ఈ గౌరవ ప్రతిష్టలు ఇవన్నీ కూడా ఆపాదించినటువంటి మీరు, నాకు ఈ సన్మానం నాకు కాదు జరిగి జరిగింది అనుకోవటం లేదు, దాతలైనటువంటి మీకు జరిగింది, మీ యొక్క ఇదే అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ కార్యక్రమాలు నిర్విఘ్నంగా, సేవా కార్యక్రమాలు అనేది నిర్విఘ్నంగా కొనసాగాలని, దానికి ఎవరైనా ముందుకొచ్చి రావాలని చెప్పి వస్తే వారి వెనకాల ఉండి నా చేతైన సలహా సూచనలు అందజేస్తానని సభాముఖంగా ప్రమాణపూర్వకంగా తెలియజేస్తున్నాను. ప్రతి పేదవానికి మన యొక్క బ్రాహ్మణ ఆర్థిక మూలాలు అందజేయాలని నేను సభాముఖంగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని, ఈ సేవా కార్యక్రమాన్ని వ్యవస్థాపకుడైనటువంటి జనార్దనాచార్య గారి ద్వారా నేను సేకరించి దాని ద్వారా నేను ఆ రోజు నుంచి వారితో కొన్ని నెలలు చేయడం జరిగింది. ఆ తర్వాత వారు ఆర్ వారు ప్రత్యేకంగా చేసుకోవడం జరుగుతున్నది. కానీ నేను నిర్విఘ్నంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించు ఆ రోజు నుంచి ఈ రోజు కూడా గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తూ అందరి సహాయ సహకారాలతోటి ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలను ఆదుకుంటూ ముందుకు వస్తున్నానని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలానే ఎంతోమంది పేద కుటుంబాలను, ఆయన తల్లి కుమారులు లేని వారికి, ఆర్థిక పరిపుష్టి లేని వాళ్ళ కుటుంబాలని బ్రాహ్మణ పివి భవన్లో ఉంచి వారికి వారికి అన్న సదుపాయాలు వారికి కల్పించినటువంటి ఘనత బ్రాహ్మణ సేవా సమితికి ఉంది.